తెలుగుదేశం లేదా పచ్చమంద చేస్తున్న విష ప్రచారానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సరైన సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే వాళ్ళ ఊర్లో ఏం అభివృద్ధి జరిగింది, జగన్ ఎందుకు వస్తున్నాడు అనేది ఖచ్చితంగా, జగన్ ఎందుకు గెలవబోతున్నాడు అనే దాని మీద ఖచ్చితంగా వాళ్ళకి లెక్కలు ఉన్నాయి. ఆ లెక్కల్లో ప్రధానమైన లెక్కలు కొన్ని మనం చూస్తూ ఉంటే ఏం జరుగుతూ ఉందంటే, చంద్రబాబు నాయుడు ఏ విధంగా రెండు వేల పద్నాలుగులో కానివ్వండి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కానీ మోసం చేశాడో, ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేశాడో, ఏ విధంగా అయితే ఆడబిడ్డల్ని దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి అందరినీ మోసం చేశాడు అనేది ఒక పక్కన ఉండగా, జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రామిస్ చేశాడో ఆ ప్రామిస్లు మొత్తం నిలబెట్టుకున్నాడు. అలాగే ఏవైతే సంక్షేమ పథకాలు అందిస్తున్నాడో ఆ సంక్షేమ పథకాలు డేట్లు తప్పకుండా కొంచెం నాలుగు రోజులు ఐదు రోజులు లేట్ అయినా ఒక నెల లేట్ అయినా ఖచ్చితంగా ఇవ్వగలిగినాడు జగన్మోహన్ రెడ్డి. ప్రామిస్ చేసింది ఏంటి, ఇచ్చింది ఏంటి అనేది దాని మీద లెక్కలు చూసి ఇస్తున్నారు. ఈ విధంగా ప్రజలు ఖచ్చితంగా క్లారిటీతో ఉన్నారు ఎవరిని గెలిపించాలి అనేది. ఎన్నికల ఫలితాల రోజున ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎందుకు సాధించలేట్లం లేదు అనే దాని మీద ఖచ్చితంగా చర్చకు తీసుకో.